ఈ ప్రదర్శన కార్యక్రమానికి గుర్తింపుగా శ్రీ లింగమంతుల స్వామి వారి దేవాలయ ఫోటో మెమోంటోను బహుకరిస్తున్నారు. గౌరవ ఎస్ఐ గారు అనిల్ రెడ్డి గారిని, అదేవిధంగా పశు పోషకులు కుప్పల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. గౌరవ ఎస్ఐ గారిని ఆహ్వానిస్తున్నాము.
గురు ఏయ్ కాదు ఆర్డర్ కొన్ని దాగి షార్ట్ వీడియో నేను పెడుతున్నావుగా.
మెరగడ ఇది
ఆ?
చెప్పి. మంచిగా ఉంది, ఇది మంచిది.
ఆ.
భీమ్.
మొన్న సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించిన అన్నంపట్ల వారి పాలెం పందెంలో ఈ జత 19 జతల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న ఈ జత రామ్ భీమ్. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా, ఎంకరేజ్ చప్పట్లతో ఏళ్ళతో. ఇక్కడ మీరు కర్రల మీద కూర్చోండి, తాత్కాలికంగా కట్టారు. 3 రోజులు ఉండాలి ఆ కర్రలు, మార్కెట్లు కూర్చున్నారు మీరు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో YSR Nandi breeding bull centre Yamarthi Surendra Yadav గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి గంగమ్మ తల్లి ఆశీస్సులతో కుర్రి గంగరాజ్ యాదవ్ గారు, మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. YSR Nandi breeding bull centre Yamarthi Surendra Yadav గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చప్పట్లతో ఏళ్లతో.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. దాచేపల్లి వల్ల పల్నాడు జిల్లా రామ్ భీమ్ ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో జత కన్నా 1 సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. బండ మారుతుంది. ఎల్లుండి 17వ తారీఖు 12 క్వింటాల బండ టన్ను పైన దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా, 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నది. మైక్ సౌండ్ పెంచు. 4 నిమిషములు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యామర్తి శైలేంద్ర యాదవ్ గారి దాచేపల్లి గ్రామం, దాచేపల్లి మండలం. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 3 నిమిషములు ఉన్నది. 6 నిమిషముల 53 సెకండ్ల పూర్తి యాదవ్ గారు దాచేపల్లి పల్నాడు జిల్లా ఒక చేతిలో. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 132 అడుగుల.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని సౌండ్ 8 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 132 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. చేయబెట్టదు. నువ్వా నేనా? సౌండ్ పెట్టాయా? తమ్ముడు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతుంది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉంది, 30 సెకండ్లు. సౌండ్ చెక్ చేయి, సౌండ్ చెక్ చేయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. డాక్టర్ చిన్నగా రావాలి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో YSR Nandi breeding bull centre Yamarthi Sailendra Yadav గారు. తమ్ముడు సౌండ్ సారీ చెట్టి మొత్తం. యామర్తి శైలేంద్ర యాదవ్ గారు దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా రామ్ భీమ్ జత లాగిన దూరము 16 రౌండ్లు పూర్తి చేసుకుని 4000 అడుగులు, 4000 అడుగుల దూరాన్ని లాగి 10 నిమిషాల టైంలో 4000 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.